ఉంటారు. ఇది వాళ్ళ ఆలోచన ఏంటంటే ఏదో ఒక రకంగా chandrababu naidu గారిని సీఎం చేసుకోవాలని. ఈ ఎవరైతే వీళ్ళందరూ మాట్లాడుతున్నారో Congress party, BJP party, TDP party, Janasena party, ఈ రాష్ట్రంలో మేధావులమని చెప్పుకునే కొంతమంది మేధావుల రూపంలో వచ్చి ఏదైతే సోషల్ మీడియా రూపంలో మాట్లాడుతున్నారో వీళ్ళందరి ఆలోచన chandrababu naidu గారిని ముఖ్యమంత్రి చేసుకోవాలా, జగన్మోహన్ రెడ్డి గారిని ఆ పదవి నుంచి దించేయాలా అని ఆలోచన.
సైదా గారు ఒక నిమిషం.
వీళ్ళందరికీ ఎవరికి ఓటు హక్కులు ఉండవు, వీళ్ళందరికీ ఓటు హక్కులు ఉండవు. కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మీద, జగన్మోహన్ రెడ్డి గారి మీద రాష్ట్ర ప్రజలకు మంచి చేస్తా ఉంటే ఉండండి ఉండండి, నేను చెప్తా వినండి సార్, వినండి, ఓపిక
అంటే ఓటు హక్కు తీసేస్తారా మీరు?
చెప్పండి
ప్రశ్నించే వాళ్ళు ఓట్లు
పట్టండి,
చెప్పండి చెప్పండి.
ఇస్తారు లిస్టు
ఉండండి సార్, ఉండండి సార్. మీరు ఇందాక అందరికి నీతులు చెప్తారు, మీరేమో దారి చెప్తారు, ఏం చెప్పాలి మరి? కాంగ్రెస్ పార్టీ పరిస్థితి ఆ విధంగా ఉంది మరి.
దారి లేకుండా ఓటు హక్కు లేదంటే మాకు ఓటు లేదని భయపడుతున్నాం.
సరే అన్నా, ఉండండి సార్, ఉండండి.
అటు కాదన్నా, మీరు ఓటు హక్కు లేదంటే మాకు ఓట్లు ఇవ్వట్లేదు అని చెప్పి భయపడుతున్నాం అన్నా.
ఓటు హక్కు అంటే నేను మీకు కాదబ్బా నాయన, మీరు ఇంత ఎగిసి పడితే ఇంతవరకు ఆడికి
మమ్మల్ని కూడా కలిపారు
అంటే ఆయన చెప్పేది
పోయినారు?
కాంగ్రెస్ కూడా.
వేరే వాళ్ళ గురించి, వేరే వ్యక్తుల గురించి, వేరే పార్టీల నాయకుల గురించి మాట్లాడుతున్నారు.
10 ఏళ్ళ నుంచి ఆడికి పోయినారు, 10 ఏళ్ళ నుంచి ఆడికి పోయినారు అంటన్నా.
ఎస్ చెప్పండి హనుమంత్ రెడ్డి గారు, డైరెక్ట్ గా కాకుండా ఇండైరెక్ట్ గా చెప్తా ఉన్నారు.
అలా వచ్చి జగన్మోహన్ రెడ్డి గారి మీద విషయం చిమ్మడం తప్ప వేరే ఆలోచన లేదు. ఒకటే ఒకటి, రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న మంచిని చూసి ఓటేమని మేము అడుగుతా ఉన్నాం. chandrababu naidu గారేమో మేరే పీచే pawan kalyan హై, మేరే పీచే మోడీ హై, మేరే పీచే అమిత్ షా హై, ఇది చెప్తా ఉన్నారు. రాష్ట్ర ప్రజలకు కావాల్సింది ఏంది? మీ యొక్క అవసరాలను తీర్చామా లేదా, గతంలో ఇచ్చిన హామీలను నెరవేర్చామా లేదా అని చెప్పకుండా గతంలో ఇచ్చిన హామీలన్నీ పక్కన పెట్టేసి, నేను గతంలో chandrababu naidu గారు మోడీ గారిని తిట్టాను, ఇప్పుడు పొగుడుతున్నాను. pawan kalyan గారు గతంలో మోడీ గారిని తిట్టాను, ఇప్పుడు పొగుడుతున్నాను. గతంలో తిట్టిన దానికి ఇప్పుడు పొగుడుతున్న దానికి మధ్యలో వ్యత్యాసం ఏంటి? ఈ మధ్యలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మంచి చేస్తామని వాళ్ళతో హామీలు ఇచ్చారా, హోదా ఇస్తామని చెప్పారా, ఏమి ఇచ్చారని వాళ్ళు కలుస్తున్నారో రాష్ట్ర ప్రజలకు వివరించాల్సిన అవసరం ఉంది అనేది మీ ద్వారా తెలియజేస్తున్నాను.
ఓకే ఓకే, మీరు చెప్పాల్సింది చెప్పారు కాబట్టి ఇప్పుడు నేను క్వశ్చన్ చేస్తాను, ప్లీజ్ వెయిట్ చేయండి.
ఒక్కటే ఒకటి, నేను ఉండండి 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 ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని పిలిపించి సభలో ఉండండి.
నన్ను క్వశ్చన్ చేయనివ్వండి, నన్ను క్వశ్చన్ చేయనివ్వండి హనుమంత్ రెడ్డి గారు, నన్ను క్వశ్చన్ చేయనివ్వండి, నన్ను క్వశ్చన్ చేయనివ్వండి, నన్ను క్వశ్చన్ చేయనివ్వండి ప్లీజ్.
ఆశా గారు ఒక్క నిమిషం, చెప్పండి చెప్పండి.
నిన్న ఈ సభ అయిన వెంటనే పేర్ని నాని మాజీ మంత్రి, వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే వెంటనే ప్రెస్ మీట్ పెట్టి అనేక అంశాల గురించి మాట్లాడున్నారు. I think మీరు లేట్ గా డిబేట్ లో జాయిన్ కావడం వల్ల ఇదంతా మిస్ అయి ఉన్నారేమో. రవికిరణ్ గారు క్లియర్ కట్ గా పేర్ని నాని ప్రెస్ మీట్ సంబంధించి ఆయన అడిగిన సంధించినటువంటి ప్రశ్నలకు సంబంధించి జవాబులు ఇచ్చుకుంటూ వచ్చారు. ప్రత్యేక హోదా ఇప్పటికీ మీరు స్టిల్ ఇంకా లైవ్ లో ఉందంటే దానికి కారణం మేమే ప్రతిసారి ఢిల్లీ వెళ్ళి అమిత్ షాని కానీ ప్రధాని కానీ కలిసినప్పుడు మేము అడుగుతూ ఉన్నామని చెప్తున్నారు. కానీ ప్రత్యేక ప్యాకేజీ నిధుల కింద 7,700 కోట్లకు పైగానే ఇప్పుడు తీసుకుంది ఏపీ గవర్నమెంట్ అంటున్నారు. సో ప్రత్యేక ప్యాకేజ్ సంబంధించి నిధులు వస్తున్నారు, ప్రత్యేక హోదా ఏ విధంగా వస్తుంది? ఫస్ట్ పాయింట్. పోలవరం ప్రాజెక్ట్ సంబంధించి కూడా మాట్లాడున్నారు. రైల్వే జోన్ కు సంబంధించి 2019లోనే ఇచ్చున్నారు, కానీ ఏదైతే ల్యాండ్ కి సంబంధించి స్థలం ఇవ్వలేకుండా ఉన్నారనేది అది కూడా చెప్పున్నారు.
మంత్రుల అవినీతి గురించి ఇవన్నీ కూడా మాట్లాడుతున్నారు. దేవాలయాలు సంబంధించిన మాట్లాడున్నారు. మీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్ని దేవాలయాలు ఏ విధంగా మారిపోయాయి, ఏ విధంగా హిందుత్వం సంబంధించి ఇవన్నీ కూడా నిన్న పేర్ని నాని ప్రెస్ మీట్ సంబంధించి రాష్ట్రంలో ఇప్పటి వరకు కేంద్ర ప్రభుత్వం సహాయ సహకారాలు పోర్టుల విషయంలో కావచ్చు, పోలవరం ప్రాజెక్టు విషయంలో కావచ్చు, ప్రత్యేక అంటే ప్రత్యేక హోదా కాకుండా ప్యాకేజీ సంబంధించి నిధులు ఎంతవరకు తెచ్చుకున్నారు, ఎంతవరకు ఖర్చు పెట్టారు, ఇవన్నీ కూడా క్లియర్ కట్ గా విత్ ప్రూఫ్స్ విత్ లెక్కలతో పాటు అని చెప్తా ఉన్నారు. చెప్పండి.
ప్రత్యేక హోదా, ప్రత్యేక ప్యాకేజీ. ప్రత్యేక ప్యాకేజీని ఎవరు అడగలే. వాళ్ళు ప్రత్యేక ప్యాకేజ్, ప్రత్యేక హోదా ఇస్తామని చెప్పింది నరేంద్ర మోడీ గారు, chandrababu naidu గారు, pawan kalyan గారు. రాష్ట్రానికి 10 సంవత్సరాలు 15 సంవత్సరాలు ఇస్తామని చెప్పింది తిరుపతి సాక్షిగా చెప్పింది వాళ్ళే. దాన్ని ఒప్పుకొని ఓట్లేయమని చెప్పింది వీళ్ళే. ఆ తర్వాత ప్రత్యేక ప్యాకేజీ వాళ్ళు ఇస్తే దాన్ని అసెంబ్లీలో ధన్యవాద తీర్మానం చెప్పింది chandrababu naidu గారు. మేము ఎప్పుడు కూడా అప్పుడు ఒప్పుకోలేదు, ఇప్పుడు ఒప్పుకోలేదు, ప్రత్యేక ప్యాకేజీకి ఒప్పుకోలేదు. జగన్మోహన్ రెడ్డి గారు ప్రత్యేక హోదా మీదనే ఉన్నారు. ఏది పోలవరం గురించి మాట్లాడుతా ఉన్నారు. పోలవరం గురించి గతంలో ఏటీఎం లాగా మార్చుకున్నామని చెప్పిన ఏదైతే మోడీ గారు ఈ రోజు పోలవరాన్ని ఏ విధంగా మాట్లాడారు? పోలవరానికి 5,000 కోట్ల రూపాయలతో 5,000 కోట్ల రూపాయలతో మాత్రమే పోలవరాన్ని chandrababu naidu గారి హయాంలో ఖర్చు పెడితే దాన్ని 70% 72% అని ఏ విధంగా క్లెయిమ్ చేస్తున్నారో తెలుగుదేశం పార్టీ పెద్దలు చెప్పాల్సిన అవసరం ఉంది. గతంలో ఏదైతే ఒక ఆనకట్ట కట్టి ఆ కట్ట ఏ విధంగా కొట్టుకుపోయింది, ప్రపంచవ్యాప్తంగా మేము ఏది ఇంత కాంక్రీట్ వేసే వాళ్ళే లేరు, చరిత్రలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మాత్రం వేస్తుందని చెప్పి ఏదైతే రాయపాటి సాంబశివరావుకు సంబంధించిన కంపెనీకి ఏదైతే ఏ విధంగా నామినేషన్ పద్ధతిలో పోలవరం ప్రాజెక్టుని ఏ విధంగా ఇచ్చారు. మేము పోలవరం ప్రాజెక్టును ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ ఏదైతే నామినేషన్ పద్ధతి ఇచ్చినటువంటి దాన్ని క్యాన్సల్ చేసి జగన్మోహన్ రెడ్డి గారు రివర్స్ టెండరింగ్ ద్వారా ఏదైతే రివర్స్ టెండరింగ్ చేసి ఆ దాన్ని మెగా సంస్థకు అప్పగించడం వాళ్ళు పనులు చేస్తా ఉన్నారు. గతంలో chandrababu naidu గారు చేసిన తప్పిదాల వల్లనే సోమవారం పోలవరం అని చెప్పి ఏదైతే దాన్ని వాడుకున్నారో దాన్ని ఏమంటారు, ప్రభుత్వం యొక్క దాన్ని వాడుకోవడానికి తప్ప వేరే దానికి చేయలేదు. అక్కడ పోలవరాన్ని కట్టనే కట్టలేదు. రాష్ట్ర ప్రజలు గతంలో జయం జయం చంద్రన్న పాటలు పాడించుకునేది వాళ్ళే, ఆ తర్వాత ఓడిపోయింది వాళ్ళే. మేము నిజాయితీగా చెప్తాను, పోలవరానికైనా నిధులు ఇచ్చినా ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఏదైతే విభజన హామీల్లో భాగంగా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఏమేం రావాలో హామీలను గతంలో chandrababu naidu గారు మోడీ గారు కలిసి ఉండి తెచ్చుకోలేని నిధులను జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చారు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి దగ్గర నుంచి.
కానీ ఎంతవరకు గత ప్రభుత్వం చేసిన దానికన్నా మీరు ఎంత కాదు హనుమంత్ రెడ్డి గారు, ఇది కరెక్ట్ వే కాదు.
మేము ఎక్కడ దాంట్లో తీసుకురాలేదు. ఉండండి ఉండండి మేడం, మేడం ఆశ గారు, ఆశ గారు రాష్ట్ర ప్రభుత్వంతో ఉండండి మేడం.
మీరు క్వశ్చన్ చేయొద్దంటే ఎట్లా, నాకు అర్థం కాదు.
ఆశ గారు ఒక్క నిమిషం ఉండండి, ఆశ గారు ఒక్క నిమిషం ఉండండి అంటున్నా. అది మీరు ఇందాక కాంగ్రెస్ పార్టీ ఉండండి మేడం.
ఎట్లాగా హనుమంత్ రెడ్డి గారు మీరు చెప్పిందే వినాలి, మిగతా అసలు యాంకర్ కూడా క్వశ్చన్ చేయకూడదు అంటే ఎట్లా?
ఆశ గారు నేను చెప్తున్నాను, నేను చెప్పింది పూర్తిగా వినకుండా మీరు మధ్యలో ఇంటరప్ట్ చేయొద్దు.
మనకి ఒక్క నిమిషం, ప్యానెల్లో 5 పార్టీలకు సంబంధించినటువంటి మెంబర్స్ ఉన్నారు. 4 పార్టీలను క్రాస్ క్వశ్చన్ చేస్తున్నా, 4 పార్టీలని క్రాస్ క్వశ్చన్ చేస్తున్నా, కానీ ఒక్క వైఎస్ఆర్సీపీని మాత్రం క్వశ్చన్ చేయకూడదు, ఉండండి అని చెప్పి మీరు మమ్మల్ని క్వశ్చన్ చేస్తా ఉంటే ఎట్లా? మీరు రెండు మాట నేను ప్రత్యేక
క్వశ్చన్ కాదు మేడం, నేను చెప్పేది పూర్తిగా వినకుండా మీరు అడిగిన అంశానికి
అధికార పార్టీ వాళ్ళు.
అది
సమాధానం చెప్ప మధ్యలోనే
దౌర్జన్యానికి ప్రతిరూపం
ycp స్టైల్ అమ్మా, మీకు అలవాటు
ఆపేస్తే నేను చెప్పాల్సింది ఎక్కడికి పోతుంది
వైఎస్ఆర్సీపీ.
అది వైసీపీ స్టైల్.
అంటున్నా. మీరు మేము చెప్పే అంశం పూర్తిగా చెప్పనీయకుండా మధ్యలో క్వశ్చన్ ఇస్తే మేము చెప్పిన తర్వాత పూర్తిగా చెప్పిన తర్వాత మీరు అడగండి.
మీరు ప్రత్యేక ప్యాకేజ్ గురించి మాట్లాడున్నారు, అప్పుడు కూడా నేను డిస్టర్బ్ చేయలే, నోట్ చేసుకునే ఉన్నా. ప్రత్యేక ప్యాకేజ్ గురించి మీరు మాట్లాడినప్పుడు కూడా నేను డిస్టర్బ్ చేయలేదు, ఎందుకంటే తర్వాత అడుగుతాము మీరు కంప్లీట్ చేసిన తర్వాత అని చెప్పి. సో నోట్ చేసుకున్న తప్ప మిమ్మల్ని క్వశ్చన్ చేయలేదు.
అదే మేడం, నేను చెప్పేది పూర్తిగా వినండి మేడం.
పోలవరం ప్రాజెక్ట్ సంబంధించి అరే క్వశ్చన్ చేయనివ్వండి హనుమంత్ రెడ్డి గారు, ఎందుకంటే
రేవంత్ రెడ్డి గారు ఉండండి, కాంగ్రెస్ పార్టీ ఉండండి. నేను చెప్పిన తర్వాత నేను ఆన్సర్ చెప్పిన తర్వాత అది కూడా క్వశ్చన్ చేయండి. నేను ఆన్సర్ చెప్పిన తర్వాత క్వశ్చన్ చేయండి. రేవంత్ రెడ్డి గారేమో
చెప్పండి.
హనుమంత్ ఫ్లో పోద్ది, అది పరిస్థితి.
లేదు లేదు లేదు, నోట్ చేసుకుందాం.
కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి.
ఎస్ చెప్పండి.
కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి ఏమన్నారు? పెద్దన్న పాత్ర పోషించాలి నరేంద్ర మోడీ గారు అని చెప్పారు. కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి పెద్దన్న పాత్ర పోషించమని నరేంద్ర మోడీ గారిని అడిగితే వాళ్ళ మధ్యలో వేరే ఏం లేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని కలిస్తే మా మధ్యలో ఏదో మేమేదో కలిసిపోయాము, ఇంకోటో ఇంకోటో వాళ్ళ దగ్గర తలదించారని ఇలాంటి మాటలు మాట్లాడే వాళ్ళకందరికీ రాష్ట్ర ప్రభుత్వం యొక్క ముఖ్యమంత్రిగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి దగ్గర ప్రధానమంత్రి స్థానంలో ఎవరున్నా రాష్ట్రం యొక్క అభివృద్ధి కోసం సహకరించమని ఖచ్చితంగా అడుగుతాం. మేము వెళ్ళే ప్రతిసారి ప్రత్యేక హోదా కోసం అడిగాం. మా దగ్గర వాళ్ళ దగ్గర సంపూర్ణమైన బలం ఉంది ప్రభుత్వం ఏర్పాటు చేయడానికి.
ఎస్రా గారు ఒక నిమిషం.
ఆ బలం మా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ఎంపీలతో అవసరం లేదు కాబట్టి వాళ్ళు ఇవ్వలేదు. ఖచ్చితంగా అవసరం ఉన్నప్పుడు ఖచ్చితంగా ప్రత్యేక హోదాకు సంతకం పెడితేనే మేము ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎంపీలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీలు వాళ్ళకి మద్దతు తెలుపుతారనే విషయం మీ ద్వారా తెలియజేస్తున్నాను. ఇంకా ఏం క్వశ్చన్ అడగాలో అడగండి, అడగండి మేడం, చెప్తానండి.
ఓకే, కింద నుంచి వద్దాం. మీరు ఇప్పుడు లాస్ట్ ఏదైతే స్టేట్మెంట్ ఇచ్చున్నారో, కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీకి అంటే ఎన్డీఏ కూటమికి మా సపోర్ట్ లేకపోవడం వల్ల మేము గట్టిగా క్వశ్చన్ చేయలేకపోయాం, మా సపోర్ట్ అనేది నెక్స్ట్ ఎలక్షన్స్ లో వస్తుంది అనుకున్నది కల్లా. ఎందుకంటే 400కు పై చిలుకు మేము సాధిస్తామని చెప్తున్నారు. ఒకవేళ సాధిస్తే కనుక నెక్స్ట్ టర్న్ కూడా ఒకవేళ మీరే అధికారంలోకి వస్తామని చెప్పి మీరు వైఎస్ఆర్సీపీ ఆశాభావం వ్యక్తం చేస్తుంది కాబట్టి నెక్స్ట్ టర్న్ కూడా బీజేపీని ధీటుగా క్వశ్చన్ చేసి ప్రత్యేక హోదా సంపాదించి ఛాన్స్ లేదనేది ఒక ప్రశ్న. మరొకటి పోలవరం ప్రాజెక్ట్ సంబంధించి మీరు లేట్ గా జాయిన్ అన్నారు కాబట్టి నేను క్వశ్చన్ మళ్ళీ రిపీట్ చేస్తూ ఉన్నా. మీరు ప్రతిపక్షాలు ఏమని క్వశ్చన్ చేస్తున్నాయంటే, ఓకే గత ప్రభుత్వం చేయలేదు, డయాఫ్రామ్ వాళ్ళు దెబ్బతిందా, లోయర్ కాపర్ డ్యామా అప్పర్ కాపర్ డ్యామా ఇవన్నీ సరే పక్కన పెడితే గత ప్రభుత్వం చేసిన తప్పిదాన్ని 5 సంవత్సరాల పదవీ కాలంలో మీరేం చేస్తున్నారు? మంత్రివర్గ పునర్వ్యవస్థీకరణ కాకముందు అనిల్ కుమార్ యాదవ్ అదే అసెంబ్లీ సాక్షిగా అనేక టైంలు చెప్పున్నారు. అంబటి రాంబాబు వచ్చినారు, పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ఇచ్చున్నారు, గత ప్రభుత్వం తప్పిదమన్నారు. ఆ తప్పిదాన్ని కరెక్ట్ చేసి ముందుకెళ్లాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉందా లేదా, ఇది చూసి ప్రజలు ఏ విధంగా నిర్ణయిస్తారనేది సెకండ్ పాయింట్. ప్యాకేజీకి సంబంధించి నాకన్నా రవికిరణ్ గారే క్లారిటీ ఇస్తారేమో, ఎందుకంటే ప్యాకేజీ సంబంధించి మేము ఒప్పుకోలేదంటున్నారు, కానీ ప్యాకేజీ సంబంధించి నిధులు తీసుకుంటున్నప్పుడు ప్రజలకు ఇంకా ప్రత్యేక హోదా గురించి స్టిక్ ఆన్ అయి ఉందామంటే ఏ విధంగా ఉండబోతుంది? ఒకసారి రవికిరణ్ గారు ప్యాకేజీ సంబంధించి క్లారిటీ ఇవ్వండి ప్లీజ్.
మళ్ళీ రెడ్డి వచ్చి మొదలు, రెడ్డి గారు లేటుగా వస్తే మళ్ళీ మొదటి నుంచి మొదలెట్టాలన్నమాట.
ఆ విధంగానే ఉంది.
ఆమె కరెక్ట్ గా సరిపోయింది.
సార్ రవికిరణ్ గారు, మీ నీతి ఆయోగమేమో జగన్మోహన్ రెడ్డి గారు బాగా చేస్తున్నారని చెప్తారు, మీరేమో ఈడికి వచ్చి మా మీద విమర్శ చేసేస్తుంటారు.
నేను అనేది ఏంటంటే వారికి తెలుసు హనుమంత్ రెడ్డి గారు, మీరు చెప్పండి సమాధానం.
కేంద్ర ప్రభుత్వ ఆధీనంలో నీతి ఆయోగమో జగన్మోహన్ రెడ్డి గారు అభివృద్ధి పరిపాలన
ఆశా గారు నాకు టైం ఇచ్చారా?
మీకే టైం ఇచ్చారు.
చేస్తా ఉన్నారు, అభివృద్ధి చెందుతా ఉందని చెప్తా
ఆశా గారు నాకు టైం ఇచ్చారా మీరు?
ఎస్ కిరణ్ గారు. Yes yes yes.
Okay, నేను ఇందాక ప్రత్యేక ప్యాకేజీ గురించి అయితే రాజ్యసభలో 26/7/2022న జీవీఎల్ నరసింహారావు రాజ్యసభలో అడిగారు, ప్రత్యేక హోదా గురించి ప్రత్యేక ప్యాకేజీ ఓకే అని అసెంబ్లీలో తీర్మానం చేసి కేంద్ర కేబినెట్ కి పంపించారు. కేంద్ర కేబినెట్ కూడా ఆమోదించింది కదా, ఆ ప్యాకేజ్ అమల్లో ఉందా లేదా అని అడిగితే దానికి రాజ్యసభలో కేంద్ర ఫైనాన్స్ మంత్రి గారు పంకజ్ చౌదరి గారు ఇచ్చినటువంటి సమాధానం ఆన్లైన్ లో ఉంది, ఎవరన్నా తీసుకెళ్ళండి చూడండి ఎవరన్నా. ఈ ప్రత్యేక ప్యాకేజీ ఆ రోజు వరకు 7,792 కోట్ల వరకు ఇవ్వటం జరిగింది. ఇది వివిధ ప్రాజెక్ట్స్ ద్వారా ఇవ్వటం జరిగింది, ఇంకా అమల్లోనే ఉందన్నారు. అంటే ఇప్పటికీ అది 10,000 కోట్లు దాటి ఉంటుంది, నెంబర్ 1. అలాగే పారిశ్రామిక రాయితీల గురించి కూడా.